శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితామహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృషభ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతైనటువంటి శుక్రుడు ఈ మాసమంతా కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి మంచి పేరు ప్రతిష్టలు, ఇంకా చేసేటటువంటి పనులలో అనుకూలమైనటువంటి స్థితి, ఆరోగ్యంగా మంచి పరిస్థితి, ఏదైనా ఇబ్బందులున్నా అధిగమించేటటువంటి అవకాశాలు, శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితి, ఏదైనా వ్యాపారానికి ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితి, పెట్టుబడి కోసం ఏదైనా అప్పు చేయాలంటే అంటే రుణాలు తీసుకోవాలంటే లోన్లు తీసుకోవాలన్నా అది కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి. ఈ రకంగా చక్కటి అవకాశాలు వృషభ రాశి వారికి మనం ఈ మాసంలో చూస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగ స్థానాధిపతి అయినటువంటి ఈ రాశి వారికి ఉద్యోగ స్థానాధిపతి శని శని ఏకాదశ అంటే లాభస్థానంలో అనుకూలమైనటువంటి సంచారం, ఏదైనా ఉద్యోగంలో ఉన్నటువంటి పరిస్థితి వృద్ధి కావాలంటే అంటే ప్రమోషన్లు మొదలైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితి, వృత్తి వ్యాపారాలలో కూడా చక్కటి లాభదాయకమైనటువంటి అవకాశం, ఈ రకమైనటువంటి స్థితి ఈ రాశివారికి. అంతేకాకుండా గురుబలం కూడా ఉంది, స్థిరచరాస్తులు కూడా కాస్త వృద్ధి చెందేటటువంటి అవకాశం, కుటుంబ సౌఖ్యం, మంచి వాక్కు వల్ల అంటే మంచి మాట తీరు వల్ల సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందడం, ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి ఈ మాసమంతా కూడా చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ, అంటే ఈ మాసంలో ఉన్నటువంటి అవకాశాల్ని నిర్లక్ష్యం చేయకుండా చక్కటి ఉత్సాహంతో ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా ఏంటి అంటే ఈ రాశి వారికి ఒకటే అననుకూలమైన పరిస్థితి ఏంటి అంటే విద్యార్థులకు కానీ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులకు కానీ కాస్త మకర సంక్రాంతి నుంచి అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. రవి చతుర్థ స్థానం అంటే భూగృహ సంబంధమైనటువంటి స్థానానికి అధిపతి అయ్యి వేధస్థానంలోకి సంచారం ఉంటుంది కాబట్టి కాస్త ఈ మాసమంతా కూడా ఉన్నటువంటి ఏదైనా ఇబ్బంది ఉంటే గనక రవికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ చేస్తే చాలు, అన్ని అను అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం వృషభ రాశి వారికి ఈ మాసమంతా ఉంటుంది. చక్కగా శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం, ఈ రకమైనటువంటి వ్యవస్థ అంతా కూడా మనం జనవరి నెలలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. చక్కగా ఉన్నటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ వృద్ధిలోకి వస్తూ మంచి సత్ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మిథున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా మనం ఇప్పుడు ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలోకి ఈ రాశి ఈ నెల మధ్యమ భాగం నుంచి అంటే ఇంచుమించుగా పదిహేడవ తేదీ నుంచి అనుకూలంగా మారేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పద్దెనిమిదవ తేదీ వరకు కూడా వీళ్ళందరూ ఆచితూచి అడుగు వేయాలి. అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఇంకా ఏంటి అంటే గొడవల్లోకి వెళ్లకుండా ఉండడం మంచిది. కాస్త ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను ఆ తేదీల్లో ఒక నాలుగు గ్రహాల యొక్క సంచారం మారుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాశికి పంచమాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి పరిస్థితి కాబట్టి ఎవరైనా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే వీళ్ళందరూ కూడా ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం అత్యంత అవసరం. విశేషమైనటువంటి ఫలితాలు కూడా పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మిథున రాశిలోనే గురు సంచారం ఉంది. సప్తమాధిపతి గురుడు సప్తమ రాజ్యాధిపతి. అంటే ఈ వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆరోగ్యం, వివాహ విషయాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలమైన పరి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉండాలి అంటే ప్రతి గురువారం ఈ మాసమంతా కూడా ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా చక్కటి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసమంతా కూడా అవకాశం ఉన్నంత వరకు దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఉన్నటువంటి స్థితిని అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా అందరికీ సూచన. ఎందుకు అంటే అష్టమ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం, ఒక్కో సం ఒక్కో సందర్భంలో పంచగ్రహ కూటమి కూడా ఈ అష్టమ స్థానంలో ఉంటుంది. హఠాత్తుగా జరిగేటటువంటి విషయాలలో కొంత జాగ్రత్తలు అవసరం. ప్రధానంగా వీళ్ళందరూ కూడా ఈ కేసులు అంటే అనవసరమైనటువంటి వివాద వివాదాలకు వెళ్ళి అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఓర్పుగా ఉండడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా చెప్పాలి అంటే అత్యంత ఇబ్బంది కలిగించేటటువంటి గ్రహస్థితిగా మనం భావించవచ్చు. అష్టమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో రవి, అష్టమ స్థానంలో బుధుడు, ఇట్లాంటి ఈ రకమైనటువంటి అన అననుకూలమైనటువంటి గ్రహస్థితి మనం ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా మంచి ఫలితాలు పొందాలి అంటే దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి శుక్రుడు ఈ మాసమంతా కూడా అనుకూలమైనటువంటి సంచారం ఉంది కాబట్టి వీళ్ళందరికీ కూడా కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి, చక్కటి ఫలితాలు పొందుతూ మంచి అవకాశాలను వీళ్ళు పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా మిగతా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. బృహస్పతి నవమ స్థానంలో మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. అంటే మనం ఏది పొందాలన్నా ఈ జన్మలో ప్రతి ఒక్క విషయానికి పూర్వపుణ్యమే ఆధారం కాబట్టి, మనది కర్మ సిద్ధాంతం కాబట్టి పూర్వపుణ్యాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నంగా చక్కటి దైవికమైనటువంటి మార్గాలలో కానివ్వండి, దర్శనాలు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వీటిలో మంచి అవకాశాలు పొందుతూ ఉంటారు తులారాశి వారు ఈ మాసం అంతా కూడా. మంచి ఇంకా ఏంటి అంటే కుటుంబపరమైనటువంటి కళత్రపరమైనటువంటి విషయాలు, అంటే వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆరవ స్థానంలో శని సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి చేసేటటువంటి పనులలో ఏ విఘ్నం ఉండకుండా అన్ని రకాలైనటువంటి పనులు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకునేటటువంటి అవకాశం వీళ్ళకు ఉంటుంది. అంతేకాకుండా రవి సంచారం కూడా ఈ రాశి వారికి మకర సంక్రమణం వరకు కూడా చాలా మంచి ఫలితాలు ఉండేటటువంటి స్థితి. కుజ సంచారం కూడా ఈ రాశి వారికి పదమూడవ తేదీ వరకు మంచి అనుకూలమైనటువంటి స్థితి. తర్వాత కూడా అంత ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కాదు, కానీ మధ్యమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. కాబట్టి వీళ్లకు ఉండేటటువంటి ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే రాహు సంచారం అంత అనుకూలంగా లేదు. పంచ పంచమ స్థానంలో రాహుకి వేధస్థానం కాబట్టి వీళ్ళందరూ కూడా తులారాశి వారందరూ కూడా ఒక దుర్గా స్తోత్ర పారాయణ చేయడం ద్వారా ఉన్నటువంటి అన్ని విషయాలలో కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ఏ స్తోత్రమైనా, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ఏ మందిరమైనా సరే దర్శనం చేసుకున్నా మిగతా విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటూ చక్కటి ధార్మికమైనటువంటి ఆలోచన చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతూ కీర్తి ప్రతిష్టలు పొందుతూ మంచి అవకాశాలని వీళ్ళు పొందేటటువంటి పరిస్థితి ఈ జనవరి నెలంతా కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా చక్కటి ఫలితాలు పొందుతూ మంచి జీవితాన్ని పొందాలని ఆశీర్వచనం. స్వస్తి.